Tollywood super star Mahesh Babu హీరోగా దర్శకధీరుడు SS Rajamouli action adventure movie తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. స్టార్ హీరోయిన్ ప్రియాంక చోప్రా కీలక పాత్ర పోషిస్తున్నారు. మాలీవుడ్ యాక్టర్ పృథ్వీరాజ్ సుకుమారన్, బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహం నటిస్తారని కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
మహేష్ బాబు పాస్పోర్ట్ ను స్వాధీనం చేసుకున్నట్లు అర్థం వచ్చేలా రాజమౌళి వీడియోను ఇటీవల షేర్ చేయడంతో మూవీ షూటింగ్ మొదలుపెట్టినట్లు సమాచారం. దీంతో ఆ పోస్ట్ కు ఇప్పటికే memes, funny videos full viral అవుతున్నాయి. ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. 1-2 షెడ్యూల్స్ తర్వాత మూవీ డీటెయిల్స్ ను జక్కన్న షేర్ చేసుకుంటారని సమాచారం. అయితే భారీ బడ్జెట్ తో రూపొందుతున్న SSMB 29 కి సంబంధించి ఎలాంటి లీక్స్ లేకుండా రాజమౌళి అండ్ టీమ్ బాగా జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తుంది. కాస్టింగ్ డీటెయిల్స్ బయటకు రాకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు సమాచారం. టీం అందరితో నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్ చేయించారని ప్రచారం జరుగుతుంది. ఫోన్స్ ను కూడా అనుమతించడం లేదని టాక్. దీంతో ఇంటర్నేషనల్ లెవెల్లో తెరకెక్కిస్తున్న మూవీ కావడంతో ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పే లేదని అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుతం హైదరాబాద్ లోని లింగంపల్లిలో ఉన్న అల్యూమినియం ఫ్యాక్టరీలో తీర్చిదిద్దిన సెట్ లో షూటింగ్ జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరో 2-3 చోట్ల కూడా సెట్స్ రెడీ చేశారని వినికిడి. అయితే గతంలో రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్మించిన సెట్స్ లో రాజమౌళి షూటింగ్స్ ఎక్కువగా నిర్వహించేవారు. ఇప్పటికే అక్కడ బాహుబలి సెట్ ఉన్న విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు అల్యూమినియం ఫ్యాక్టరీలో చిత్రీకరణ జరిపేందుకు ఆయన మొగ్గు చూపిస్తున్నట్లు అర్థమవుతుంది. జక్కన్న గత మూవీ త్రిబుల్ ఆర్ షూటింగ్ కూడా అక్కడే జరిగింది. ఇప్పుడు SSMB 29 చిత్రీకరణ కూడా అక్కడే నిర్వహిస్తున్నారు రాజమౌళి. అల్యూమినియం ఫ్యాక్టరీతో పాటు కెన్యా అడవుల్లో కూడా షూట్ చేయనున్నారని సమాచారం. ఇప్పటికే రాజమౌళి అక్కడికి వెళ్లి చూసి లొకేషన్స్ ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. అయితే అమెజాన్ అడవులు బ్యాక్ డ్రాప్ తో సినిమా ఉండనుందని కొద్ది రోజుల క్రితం విజయేంద్ర ప్రసాద్ చెప్పిన విషయం తెలిసిందే.